హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కొంచెం ఆశ్చర్యకరమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. మన దేశంలో పౌరసత్వం గురించి చాలామందికి తెలుసు, కానీ అందరు సిటిజన్లు ఒకటి కాదని తెలుసా? ఆశ్చర్యపోకండి, అందరం భారతీయులమే, కానీ మనలో మొదటి పౌరుడు, రెండో పౌరుడు, మూడో పౌరుడు అని ఒక ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ఉంది. షాకింగ్ కదా? అయితే అసలు ఈ పౌరుల క్రమం ఏంటి? సాధారణ పౌరులైన మనం ఈ లిస్టులో ఎక్కడున్నాం తెలుసుకుందాం. ఈ వీడియో చివరిలో ఒక సర్ప్రైజ్ కూడా ఉంది. So ready, let's dive in.
Bharat అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఒకటి. అంతేకాదు, ఒక గొప్ప రాజ్యాంగ దేశం. ఇక్కడ అందరూ సమానమే, కానీ ప్రోటోకాల్ విషయంలో మాత్రం కొంచెం ప్రాధాన్యత మారుతుంది. దీనికోసం భారత ప్రభుత్వం అధికారికంగా వారెంట్ ఆఫ్ ప్రెసిడెన్స్ అనే లిస్టును రూపొందించింది. దీనిలో దేశంలోని అధికారులు, పౌరులకు ప్రాధాన్యత క్రమం నిర్ణయించబడింది. అయితే ఈ లిస్టులో మొదటి స్థానంలో ఎవరున్నారు? మనలాంటి సామాన్య పౌరులు ఎక్కడున్నాం? రండి ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటి స్థానంలో ఎవరుంటారో చాలామందికి తెలుసు, మన దేశ రాష్ట్రపతి. అవును, ఇండియన్ ప్రెసిడెంట్ దేశంలో మొదటి పౌరుడిగా ఉంటారు. ఇక తర్వాతి పౌరుడు నంబర్ 2 ఉపరాష్ట్రపతి, అలాగే నంబర్ 3 సిటిజన్గా ప్రధానమంత్రి ఉంటారు. ఇక రాష్ట్ర గవర్నర్ నంబర్లు 4వ స్థానంలో ఉంటే మాజీ ఉపరాష్ట్రపతులు, ఉప ప్రధాని నంబర్ 5 పౌరులుగా గుర్తించబడతారు. ఆ తర్వాత భారత ప్రధాన న్యాయమూర్తి, లోక్సభ స్పీకర్ నంబర్ 6 కాగా నంబర్ 7లో కేంద్ర కేబినెట్ మినిస్టర్లు, ముఖ్యమంత్రులు, మాజీ ప్రధానమంత్రులు, రాజ్యసభ, లోక్సభలో ప్రతిపక్ష నాయకులు, నీతి ఆయోగ్ డిప్యూటీ చైర్మన్ ఉంటారు. అలాగే నంబర్ 7 పౌరులుగా భారతరత్న అవార్డులు. అయితే మన ముఖ్యమంత్రులు ఎక్కడున్నారో తెలుసా? సిటిజన్ నంబర్ 8లో భారతదేశానికి గుర్తింపు పొందిన కామన్వెల్త్ దేశాల రాయబారులు, హై కమిషనర్లు, ముఖ్యమంత్రులు, గవర్నర్లు ఉంటారు. నంబర్ 9 సిటిజన్గా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, 9Aలో Union Public Service Commission chairman, Chief Election Commissioner, Controller Audit General of ఇండియాకు గుర్తింపు ఉంది. ఇక 10వ నంబర్ పౌరుని స్థానంలో రాజ్యసభ డిప్యూటీ చైర్మన్, ఉప ముఖ్యమంత్రులు, లోక్సభ డిప్యూటీ స్పీకర్, నీతి ఆయోగ్ సభ్యులు, రాష్ట్ర మంత్రులు ఉంటే 11వ స్థానంలో అటార్నీ జనరల్, కేబినెట్ కార్యదర్శి, లెఫ్టినెంట్ గవర్నర్లు ఉంటారు. నెంబర్ 12 సిటిజన్గా ఆర్మీ చీఫ్ లాంటి సైనిక అధికారులు, నెంబర్ 13 పౌరుడిగా భారతదేశానికి గుర్తింపు పొందిన రాయబారులు, నెంబర్ 14 సిటిజన్గా రాష్ట్ర శాసనసభ అధ్యక్షులు, స్పీకర్లు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, నంబర్ 15 సిటిజన్గా రాష్ట్రంలోని కేబినెట్ మంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిలర్, కేంద్ర ఉప మంత్రులు, నెంబర్ 16 సిటిజన్గా లెఫ్టినెంట్ జనరల్, సమాన హోదా కలిగిన అధికారిక చీఫ్ ఆఫ్ స్టాఫ్, నెంబర్ 17 సిటిజన్గా కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ చైర్మన్, మైనారిటీల కమిషన్ చైర్మన్, షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ చైర్మన్, షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ చైర్మన్, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు. నెంబర్ 18 సిటిజన్గా రాష్ట్రంలోని కేబినెట్ మంత్రులు, రాష్ట్ర శాసనసభల చైర్మన్లు, రాష్ట్ర శాసనసభల డిప్యూటీ చైర్మన్లు, డిప్యూటీ స్పీకర్లు, రాష్ట్ర ప్రభుత్వాలలో రాష్ట్ర మంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాల మంత్రులు, కార్యనిర్వాహక కౌన్సిలర్లు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని శాసనసభల స్పీకర్లు, వారి సంబంధిత కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ చైర్మన్లు, వారి సంబంధిత కేంద్రపాలిత ప్రాంతాల్లోని ఢిల్లీ మెట్రోపాలిటన్ కౌన్సిల్ చైర్మన్లు. నెంబర్ 19 సిటిజన్గా మంత్రుల మండలులు లేని కేంద్రపాలిత ప్రాంతాల చీఫ్ కమిషనర్లు, ఆయా కేంద్రపాలిత ప్రాంతాల్లో రాష్ట్రాలలో డిప్యూటీ మంత్రులు, కేంద్రపాలిత ప్రాంతాలలో శాసనసభల డిప్యూటీ స్పీకర్లు, మెట్రోపాలిటన్ కౌన్సిల్ ఢిల్లీ డిప్యూటీ చైర్మన్లు. నెంబర్ 20 సిటిజన్గా రాష్ట్ర శాసనసభల డిప్యూటీ చైర్మన్లు, డిప్యూటీ స్పీకర్లు, రాష్ట్ర ప్రభుత్వాలలో రాష్ట్ర మంత్రులు, హైకోర్టుల ప్యూస్నే న్యాయమూర్తులు. నంబర్ 21 సిటిజన్గా పార్లమెంట్ సభ్యులు. నంబర్ 22 సిటిజన్గా రాష్ట్రంలో డిప్యూటీ మంత్రులు. నంబర్ 23 సిటిజన్గా ఆర్మీ కమాండర్లు, ఆర్మీ స్టాఫ్ వైస్ చీఫ్, ఇతర సేవల్లో సమానమైన వారు, రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రధాన కార్యదర్శులు, భాషా మైనారిటీల కమిషనర్లు, ఎస్సీ ఎస్టీ కమిషనర్, మైనారిటీల కమిషన్ సభ్యులు, ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషన్ సభ్యులు, భారత ప్రభుత్వ కార్యదర్శులు, మైనారిటీల కమిషన్ కార్యదర్శి, ఎస్సీ ఎస్టీ కమిషన్ కార్యదర్శి, రాష్ట్రపతి ప్రధానమంత్రి కార్యదర్శి, రాజ్యసభ లోక్సభ కార్యదర్శి, సొలిసిటర్ జనరల్, కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ వైస్ చైర్మన్. నంబర్ 24 సిటిజన్గా లెఫ్టినెంట్ జనరల్ లేదా తత్సమాన హోదా కలిగిన అధికారులు. నెంబర్ 25 సిటిజన్గా భారత ప్రభుత్వ అదనపు కార్యదర్శులు, అదనపు సొలిసిటర్ జనరల్, రాష్ట్రాల advocate generals, tariff commission chairman, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులు, చీఫ్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిలర్, కేంద్ర దర్యాప్తు సంస్థ డైరెక్టర్, సరిహద్దు భద్రతా దళం డైరెక్టర్ జనరల్, కేంద్ర reserve police director general, intelligence bureau director, lieutenant గవర్నర్లు, కేంద్ర పరిపాలన ట్రిబ్యునల్ సభ్యులు, కేంద్రపాలిత ప్రాంతాల మంత్రులు, సాయుధ దళాల మేజర్ జనరల్లు తదితరులు. నెంబర్ 25 సిటిజన్గా భారత ప్రభుత్వ జాయింట్ సెక్రటరీలు, సమాన హోదా కలిగిన అధికారులు, మేజర్ జనరల్ లేదా సమాన హోదా కలిగిన అధికారులు. ఇంకా ఎంతమంది ఉన్నారు? ఇందులో సాధారణ పౌరులైన మన స్థానమేంటో ఊహించగలరా? ఇదే సర్ప్రైజ్. సాధారణ పౌరులైన మనం ఇండియన్ సిటిజన్ ప్రాధాన్యత క్రమంలో నంబర్ 27గా ఉన్నాము. అవును, ఈ లిస్టులో మనం చివరి స్థానంలో ఉన్నాం. అయితే ఒక్క క్షణం, ఈ 27వ స్థానం అంటే మనం తక్కువ అని అనుకోవద్దు. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం ఎవరు ఏ స్థానంలో ఉన్నా మనమంతా భారతీయులం. అంటే అందరికీ ఒకటే న్యాయం, ఒకటే చట్టం. పౌరుల నంబర్ వేరైనా పౌరులుగా ఒక్కటే అన్నది రాజ్యాంగ సూత్రం. అందుకే ఒక్కరికి ఒక్క ఓటు మాత్రమే. మన ఓటుతోనే రాష్ట్రపతి, ప్రధానమంత్రి ఎన్నికవుతారు. సో మన నంబర్ 27 అయినా మన శక్తి నెంబర్ 1.
నిజానికి ఈ వారెంట్ ఆఫ్ ప్రెసిడెన్స్ లిస్ట్ 1979లో మొదటిసారి అప్డేట్ అయింది. ఆ తర్వాత కొన్ని మార్పులు జరిగాయి. ఇది అధికారిక సందర్భాల్లో సిట్టింగ్ అరేంజ్మెంట్స్, గౌరవాల కోసం మాత్రమే ఉపయోగిస్తారని గుర్తుంచుకోండి. కానీ రాజ్యాంగం ముందు అందరం సమానమే. ఇక మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? ఈ లిస్ట్లో ఎవరినైనా మార్చాలి అనుకుంటే ఎవరు ఎక్కడ ఉండాలి? కామెంట్స్లో చెప్పండి.